Lakshmiramaneeyam ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియో ద్వారా భీమవరంలో కొలువై ఉన్నటువంటి మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి స్వరూపిణి అయినటువంటి శ్రీ మావుళ్ళమ్మ తల్లి యొక్క akanda anna samaradhana గురించి వివరించాలి అనుకుంటున్నాను. జనవరి పదమూడవ తేదీన భోగి పండుగ నుంచి ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ వరకు అమ్మవారి అరవయవ వార్షికోత్సవ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. చివరి రోజు ఈరోజు తొమ్మిదవ తేదీన అఖండ అన్న సమారాధనని కమిటీ వారు నిర్వర్తిస్తున్నారు. ఈ అన్న సమారాధనకి ముందు రోజు రాత్రి కానీ, అంటే ఎనిమిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నుంచే ఇక్కడ వంటకాలు అనేవి అయితే స్టార్ట్ అయిపోయాయి. భక్తులు విరివిగా వచ్చేసి వారి వారి సేవలను అయితే అందిస్తున్నారు. కొంతమంది వంకాయలను కడిగి వాటిని కట్ చేసి పెడుతున్నారు. కొంతమంది బంగాళాదుంపలను పొట్టు తీస్తున్నారు. కరివేపాకుని కొంతమంది శుభ్రం చేస్తున్నారు. కొత్తిమీర కొద్దిమంది శుభ్రం చేస్తున్నారు. ఈ విధంగా వారి వారి సేవల్ని భక్తులైతే అందిస్తూ వస్తున్నారు. ఎటు చూసినా రాసులు రాసులుగా కూరగాయలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు, టమాటాలు, బంగాళాదుంపలు, కరివేపాకు, కొత్తిమీర కట్టలు ఈ విధంగా ఎటు చూసినా కనిపిస్తున్నాయి. అన్నాన్ని కూడా ఈ విధంగా ఆరబెట్టేసి పులిహోరకి ఆరబెడుతున్నారు. కట్టెలు అయితే కింటాల్ కింటాల రూపంలో కట్టెలు తీసుకొచ్చి పోశారు గుడి ప్రాంగణంలో. ఉప్పులు, కారాలు, మసాలాలు కూడా అన్నీ సిద్ధం చేసి పెడుతున్నారు. గుడి ప్రాంగణంలో ఒక యాభై పొయ్యిలు అయితే ఏర్పాటు చేశారు. గిన్నెలు అయితే ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, ఒక్కొక్క గిన్నెలో అన్నం ఒక వెయ్యి మందికి వచ్చిద్దేమో అన్నంత పెద్ద పెద్ద గిన్నెలు పెట్టారు. ఆల్రెడీ ముందైతే అన్నం అయితే వండేస్తున్నారు. ఎందుకంటే పులిహోర కలపడానికి ముందుగానే అన్నాన్ని ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడే ఒక చేపలు అనేవి ఏర్పాటు చేశారు. ఆ చేపల మీద వండిన అన్నాన్ని వండినట్టుగా ఆరబరుస్తున్నారు. దాంట్లోనే పులిహోర పులుసు కలిపేసి పులిహోరను తయారు చేస్తారట. ఇక్కడ సేవకు వచ్చిన కొంత భక్ కొంతమంది భక్తులు నాకు చెప్తున్నారు, లాస్ట్ టైం వాళ్ళకైతే ఉదయాన్నే వెళ్తే అమ్మవారి అన్నప్రసాదంలో ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఐటమ్స్ అయితే వాళ్ళకైతే దక్కాయంట. అందుకే ఉదయాన్నే చాలామంది భక్తులు వస్తారని చెప్పేసి చెప్తున్నారు. మేము కూడా రేపు ఉదయాన్నే నాలుగున్నర కల్లా రావాలి అని అనుకుంటున్నాము. చూద్దాము రేపు ఉదయం ఎలా ఉంటుందో. ఎవరు చేసే పని వాళ్ళు చేసేస్తున్నారు. అన్నం వండే వాళ్ళు అన్నం వండుతున్నారు, కూరలు వండే వాళ్ళు కూరలు వండుతున్నారు, సాంబార్ చేసేస్తున్నారు, వంకాయలు వేయించే వాళ్ళు వంకాయలు వేయించుతున్నారు. అమ్మవారికి స్వీట్ ప్రసాదంగా చక్కెర పొంగల్ని తయారు చేస్తున్నట్టున్నారు, అది తయారు చేస్తున్నారు. సొరకాయలు కోసే వాళ్ళు సొరకాయలు కోస్తున్నారు. ఎవ్వరు ఖాళీగా లేరు, ఎవరు పనుల్లో వాళ్ళు బిజీ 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 బిజీగా ఉన్నారు. రాత్రి ఎనిమిదింటికి ఇంత బిజీగా ఉన్నారంటే ఇక రేపు ఉదయం అన్న అన్నదానం అప్పుడు ఇంకెంత బిజీగా ఉంటారో చూడండి. ఎన్ని పొయ్యిలు పెట్టారో గుడి ప్రాంగణం, గుడి చుట్టూతంతా నాలుగు దారుల్లో నాలుగు వైపులా ఇయ్యే ఉన్నాయి. మొత్తం ఎటు చూసినా పెద్ద పెద్ద డేగిషాలు ఇవి.
చాలామంది భక్తులు విరాళాలు ఇస్తున్నారు. కొంతమంది అయితే ఇన్ని కింటాలు బియ్యం అని చెప్పి ఇస్తున్నారు, కొంతమంది ధన రూపంలో ఇస్తున్నారు, కొంతమంది కూరగాయల రూపంలో ఇస్తున్నారు. ఒక భక్తుడు ఎవరో అయితే వంద కట్టల కొత్తిమీరని తీసుకొచ్చి ఇచ్చారు ఇంతకుముందే. ఎవరికి తోచినవి వాళ్ళు తీసుకొచ్చి అమ్మవారి అన్నదానానికి ఇస్తూ ఉన్నారు. కొంతమంది అయితే మూటలు నెత్తి మీద, బియ్యం మూటలు నెత్తి మీద పెట్టుకొని తీసుకొచ్చి ఇస్తున్నారు. కొంతమంది స్వీట్స్ తీసుకొచ్చి ఇస్తున్నారు. ఇక వీళ్ళు ఇక తెల్లవారుతులు వంటలు చేస్తానే ఉండుంటారు. లక్షల మంది భక్తులంటే ఎంత వండితే అంతమంది భక్తులకి రావాలి ప్రసాదం. మేము ఉదయాన్నే అయితే ఇక లేచి నాలుగున్నర కల్లా బయలుదేరాము మా ఇంటి దగ్గర నుంచి. వెళ్తున్నాము. లోపలికి వెళ్ళడానికి కుదురుతుందా కుదరదా, ఎలా వెళ్ళాలి ఏంటి, లోపలికి ఎలో చేస్తారా లేదా అనుకుంటూ వెళ్తూ ఉన్నాము. టెంపుల్కి అయితే చేరుకున్నాము. అప్పటికే ఒక వెయ్యి మంది దాకా జనం వెయిట్ చేస్తున్నారు బయట. లోపల అమ్మవారిని చూడటానికి ఎట్లా వెళ్ళాలా అని చెప్పి అటు ఇటు దిక్కులు చూస్తున్నాం. అబ్బా చూడండి, ఇక్కడ అన్నాన్ని అయితే ఎట్లా ఆరబోసి పెట్టారు. లోపలికి వెళ్ళడానికి ఎలో చేయడం లేదు, బయట నుంచే దర్శనం అంటున్నారు. తెలిసిన వాళ్ళు ఎవరన్నా కనిపిస్తారేమో అని ఎదురు చూస్తున్నాము. లక్కీగా తెలిసిన వాళ్ళు కమిటీ మెంబర్ ఒకళ్ళు కనిపించారు, లోపలికి వెళ్ళిపోయాము. అమ్మ అయితే మంచి బ్లూ కలర్ శారీ అయితే కట్టుకొని ఉన్నారు. అమ్మ ఎంత అందంగా ఉన్నారంటే అంత అందంగా ఉన్నారు. అమ్మవారికి ఎదురుగా భక్తులు తీసుకొచ్చినటువంటి ఈ స్వీట్స్ని అయితే పెద్ద రాశిలాగా పోశారు. అదేవిధంగా అమ్మవారికి వండినటువంటి పులిహోర, ఇంకా వేరే ప్రసాదాలన్నీ కూడా సైడ్కి ఇలా చుట్టూతో పెట్టారు. ఈ రాశిగా ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రసాదాన్ని అమ్మవారికి నివేదించడానికి ఉదయం ఏడున్నర గంటలకి ముహూర్తాన్ని నిర్ణయించారు. ఆ సమయంలో మన భీమవరం ఎమ్మెల్యే అయినటువంటి గ్రంథి శ్రీనివాస్ గారు, అదేవిధంగా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అమ్మవారికి ఈ ప్రసాదాన్ని నివేదన అయితే చేయడం జరుగుతుంది. అనంతరమే భక్తులకి ఈ ప్రసాదాన్ని వితరణ చేస్తారు. ఈ అఖండ సమారాధనకి విచ్చేస్తున్న భక్తులకి, అదేవిధంగా సేవలు అందిస్తున్నటువంటి భక్తులకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching my video.